jangareddigudem లో సామాజిక సమతా సంకల్ప యాత్ర నిర్వహించారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నుంచి కొత్త బస్టాండ్ వద్ద ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు భారీ స్థాయిలో ప్రదర్శన చేశారు. విజయవాడలో ప్రారంభం కానున్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. తొలుత మున్సిపల్ కార్యాలయం వద్ద అంబేద్కర్ చిత్రపటానికి పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. పలువురు పుష్పాలతో పూజించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Battina Nagalakshmi, trainee collector Pooja, DSP Vidya, పురపాలక కమిషనర్ డాక్టర్ భవానీ ప్రసాద్, తహసీల్దార్ స్లేవజోజీ, ఎంపీడీఓ విజయ్ ప్రసాద్, వైఎస్ఆర్సీపీ నాయకులు బత్తిన చిన్న, కౌన్సిలర్స్, కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. మెప్మా సిబ్బందితో పాటు అన్ని శాఖలకు చెందిన సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు భారీ స్థాయిలో పాల్గొన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అధికారులు, నాయకులు తదితరులు పూలదండలు వేసి నివాళులర్పించారు. రాజ్యాంగ గొప్పతనం, అంబేద్కర్ జీవిత చరిత్రను పలువురు విశదీకరించారు. ఈ సందర్భంగా మీడియాతో వక్తలు మాట్లాడారు.
మన అంబేద్కర్ విగ్రహం రాజమండ్రిలో మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేయబడుతుంది. అలాగే మన అంబేద్కర్ బీసీ, YC, SC, minority ప్రతి ఒక్కళ్ళని కూడా పేదల్ని లక్షాధికారులు చేశారు. అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలని ప్రతి ఒక్కరు ఆయన గురించి రోజంతా చెప్పుకున్నా చాలా తక్కువ. మనం ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఇదిలో నడవాలని కోరుకుంటున్నాను.
విగ్రహాన్ని రేపు ఆవిష్కరించబోతున్నారు. ఆ విగ్రహం 125 అడుగులైతే కింద నుంచి దాని స్టేజ్ 50 అడుగులు, మొత్తం కలిపి 205 అడుగుల నిలువెత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విగ్రహము విజయవాడ పట్టణంలో ఏ దశ నుంచి చూసినా కనబడే విధంగా ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎందుకు ఏర్పాటు చేస్తున్నామంటే, ఈ రోజు భారతదేశంలో నడిపిస్తున్నటువంటి రాజ్యాంగాన్ని, ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలలు 18 రోజులు కష్టపడి రచించినటువంటి రాజ్యాంగాన్ని ఈ రోజు అనేక రాష్ట్రాలు, అనేక భాషలు, అనేక జాతులు అందరికీ ఒక రాజ్యాంగాన్ని రచించి అది ఇన్ని రోజులు పరిడవిల్లుతుందంటే అతని యొక్క ముందు చూపు, దార్శనికత తెలియజేస్తుంది. అదేవిధంగా ఇందాక ట్రైనీ ఐఏఎస్ గారు అన్నట్టు మహిళా రిజర్వేషన్ కోసం ఆనాడు అతని పదవిని కూడా రాజీనామా చేశాడు. ఈ విషయము అందరూ గుర్తించాలి.